సమాధాన్ చాలెంజ్. సమాధాన్ చాలెంజ్ అనే ప్రోగ్రామ్ని నిన్న Ministry of Human Resource Development మరియు AICTE, All India Council for Technical Education, ఈ రెండింటితో పాటు మనకి ఇన్నోవేషన్ క్యూరీస్ ఫోర్జ్, ఈ రెండు సంస్థలతో కలిపి మేజర్గా Ministry of Human Resource Development ఈ సమాధాన్ ఛాలెంజ్ అనేదాన్ని స్టార్ట్ చేసింది. ఏంటి సమాధాన్ ఛాలెంజ్? మనందరికీ తెలుసు, కోవిడ్-19 ప్రపంచాన్ని నిజంగా వణికిస్తోంది అని చెప్పి. ఈ పరిస్థితిలో కొన్ని దేశాల భౌగోళిక, మానవ వనరుల, అక్కడున్న పాపులేషన్ వీటికి సంబంధించి కొన్ని ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ తీసుకురావాలి. ఎందుకంటే కోవిడ్-19 ప్రివెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాం, వచ్చిన వాళ్ళని ఐసోలేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అయితే కోవిడ్-19 దృష్ట్యా ఇండియాలో ఉన్న పాపులేషన్ డెన్సిటీ, తర్వాత ఇండియాలో మనం ఆపలేని పరిస్థితి కొంతమందిని, దానికి మించి భారత ఆర్థిక వ్యవస్థ, మైగ్రెంట్ లేబర్స్ అండ్ హెల్త్ వర్కర్స్కి, సోషల్ వర్కర్స్కి ఇన్నోవేషన్ సొల్యూషన్స్, కొత్త కొత్త సొల్యూషన్స్ తీసుకురావడానికి యూత్ని ఇన్వైట్ చేస్తున్నారు. అప్లికేషన్స్ అంటే యూత్ వీళ్ళకి కొత్త కొత్త సొల్యూషన్స్ ఇవ్వచ్చు. ముందుగా యూత్ యొక్క మెదడుకు పదును పెట్టడానికి, వాళ్ళ యొక్క ఆలోచనలతో ఈ కోవిడ్-19 వల్ల వచ్చే ఎఫెక్ట్స్ని తగ్గించడానికి కొత్త కొత్త సొల్యూషన్స్ కోసం Ministry of HRD, Human Resource Development వాళ్ళు సమాధాన్ అనే ఒక ఛాలెంజ్ని లాంచ్ చేశారనమాట నిన్న. యూత్ దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ సమాధాన్ ఛాలెంజ్ అనేది యూత్ని మోటివేట్ చేయడానికి, ముఖ్యంగా కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త స్కిల్స్తో, కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్తో కోవిడ్-19 లాంటి సమస్యలకి సామాజికంగా, సైంటిఫిక్గా, రకరకాల అంటే ఎకనామికల్గా కూడా సొల్యూషన్స్ తీసుకురావడానికి ఈ సమాధాన్ ఛాలెంజ్ అనేదాన్ని తీసుకొచ్చారు. అండ్ మన ఇండియా గురించి గమనిస్తే మనలో ఉన్న ఛాలెంజెస్, మనకున్న ఛాలెంజెస్ చాలా యూనిక్గా ఉన్నాయి. ఒకటి హై పాపులేషన్ డెన్సిటీ, మనకి జన సాంద్రత చాలా ఎక్కువ. ఒక్కసారి ఒక్కరికి సోకిందంటే ఎక్కువ మందికి, అతి ఎక్కువ మందికి సోకే అవకాశం ఉంటుంది. ఇటలీ, అమెరికా లాంటి దేశాల్లో పాపులేషన్ డెన్సిటీ చాలా తక్కువ. స్టిల్ వాళ్ళు ఎలా విలవిల్లాడుతున్నారు చూడండి. సో ముందు దీన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి. రెండోది పూర్ పబ్లిక్ హైజీన్, మనలో శుభ్రత కూడా తక్కువ. ముఖ్యంగా మన స్లమ్ ఏరియాస్ వాటిలో రోడ్ల మీద కూడా శుభ్రత చాలా తక్కువ. మీరు గమనించి ఉంటారు, యూపీలో ఈ మధ్య పాన్ మసాలా ఊసేయడాన్ని బ్యాన్ చేశారనమాట. సో ఇలాంటివి అశుభ్రమైన పనులని మన రైళ్లలో, బస్సుల్లో చేస్తుంటాం. దానికి సంబంధించిన సొల్యూషన్స్. దాంతోపాటు ఇంక్యుబేషన్ పీరియడ్, ఈ వైరస్ ఇంక్యుబేషన్ పీరియడ్ ఎగ్జాక్ట్గా ఏంటి, ఈ వైరస్ చాలామందికి అసిమ్టమాటిక్గా ఉంటుంది అనమాట. వైరస్ వచ్చిన వాళ్ళకి తెలియని పరిస్థితి కూడా ఉంది. సో వీటికి సొల్యూషన్స్. దానికి మించి fake news in social media, social మీడియాలో ఈ కోవిడ్-19 సంబంధించిన ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయటం, వీటన్నిటిని ఆపడానికి మంచి యూత్ ముందుకొచ్చి ఒక మంచి సొల్యూషన్ ఇవ్వాలి. వీటికి రకరకాల సొల్యూషన్స్ యూత్ దగ్గర నుంచి తీసుకోవాలి. అదే టైంలో యువత యొక్క మెదడుకు పదును పెట్టాలి అని చెప్పి Ministry of Human Resource Development along with AICTE ఈ సమాధాన్ ఛాలెంజ్ అనే దాన్ని లాంచ్ చేసింది.